హాయ్, హలో, నమస్తే. నేను దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. దోశ పిండికి కొట్టుకోవడానికి 4 గ్లాసుల బియ్యము అయితే ఒక గ్లాసు మినపప్పు వేసేసుకొని ఒక 4 గంటలు నానబెట్టుకోవాలండి. అంటే నేను 4 గ్లాసులకు చేస్తున్నాను, మీకు ఎంత అవసరం ఉంటుందో అంత వేసుకొని 4 వేస్తే 1 మినపప్పు వేసుకోవాలండి. మనం తీసుకున్న గ్లాస్తోని పిండి అనేది ఈ కాన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా సన్నగా పట్టుకోవాలి, బరకగా లేకుండా మంచిగా సన్నగా పట్టేసుకొని నైట్ అంతా దాన్ని సోక్ చేసుకొని ఉంచుకోవాలండి. మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత తెల్లారి దోశ అనేది వేసుకోవడం. ఈ విధంగా పెనం పైన వేడెక్కిన తర్వాత కొంచెం వాటర్ చల్లి దానికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత దోశ అనేది వేయాలండి. దోశ వేసేటప్పుడు ఒక గుండు చెంచాతో గరిటెతో మంచిగా రౌండ్గా తిప్పుతూ ఉండాలి, చక్కగా మంచిగా వస్తాయి. అలాగే దోశ పిండి పట్టుకునేటప్పుడే కొంచెం మెంతులైనా కానీ మెంతి పిండి అంటే మెంతులను పౌడర్ చేసి పెట్టుకున్న పిండి ఉన్నా సరే కొద్దిగా ఒక చిటికెడంతా వేసేయాలండి. మంచిగా వస్తాయి దోశలు అనేవి, మంచిగా వస్తాయి. దానివల్ల అదా వేసుకొని ఇలా దోశను వేసేసుకోవడమే. నేను ఇప్పుడు చూపించిన విధంగా దోశ అనేది వేసుకొని హోటల్ స్టైల్ కింద దోశలు రావాలంటే మాత్రం కొంచెం చక్కెర అనేది యాడ్ చేసుకోవాలండి. నార్మల్గా మనం పర్వాలేదు ఇంట్లో ఉన్నట్టుగానే ఉండాలి అనుకుంటే మాత్రం చక్కెర అనేది వేయకూడదు. నేను చక్కెర వేయనండి. మన రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది ఈ దోశ పిండిలో యాడ్ చేసుకోవాలి. బాగా ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే మనం మళ్ళీ పచ్చడి కూడా చేస్తాం కాబట్టి. అలా మంచిగా దోరగా కాల్చుకొని రెండు వైపులా కాల్చాలండి. దోరగా కాల్చుకున్న తర్వాత దోశను తీసేయచ్చు. నెయ్యితో కానీ నూనెతో కానీ దేనితోనైనా కానీ దోశను వేసుకోవచ్చు. అలాగే ఆలు కుర్మా అనేది కూడా చేస్తారు, నేను చేయలేదు. పల్లి పచ్చడి, దోశ ఓన్లీ అది ఇంతే చేశానండి. ఈ విధంగా దోశ అనేది వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకొని ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని తీసేసుకోవడమే. చక్కగా ఒక హాట్ బాక్స్లో కొన్ని దోశల వరకు వేసి పెట్టుకొని మనం కావాలనుకున్నప్పుడు అందరం ఫ్యామిలీతో కలిసి దోశలు అనేవి తినొచ్చు. పచ్చడి అనేది కొంచెం నూనె తీసుకొని అందులోకి పచ్చిమిర్చి మనం తెంపి వేసుకోవాలండి. అయితేనే అవి వేగి చిల్లకుండా ఉంటాయి. ఎందుకంటే అలా అలానే వేస్తే పేలుతాయి, పేలి మనకు కళ్ళలోకైనా ఇంకెక్కడైనా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా పచ్చిమిర్చిని విరిచి వేసేసుకోవాలండి. పల్లీలు పచ్చిమిర్చిని నూనెలో కొంచెం ఫ్రై చేయాలండి. అప్పుడే చట్నీ అనేది కమ్మగా ఉంటుంది. కొంతమంది పల్లీలు వేయించేసి డైరెక్ట్ పచ్చిమిర్చి వేసేసి పచ్చి కొబ్బరి అలా వేసేసుకొని చట్నీ చేసుకుంటారు, కానీ అది టేస్ట్గా ఉండదు. ఇలా ఆయిల్లో కొంచెం పల్లీలు, మళ్ళీ మిర్చి, కొంచెం పుదీనా, ఇలా పుట్నాలు అలా వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. పల్లీలును పచ్చిమిర్చి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి అవి ఫస్ట్ వేయించుకోవాలండి. పుట్నాలు అనేవి తొందరగానే వేగిపోతాయి కాబట్టి అవి రెండు వేగిన తర్వాత పుట్నాలు, అలాగే కరివేపాకు, మళ్ళీ కొంచెం పుదీనా వేసేసుకొని పచ్చడి అనేది చేసుకోవాలండి. వేయించి పెట్టుకొని తెల్లవారైనా సరే పొద్దున హడావుడి ఉంటుంది కాబట్టి మనం రాత్రిపూట కూడా వీటిని ఇలా వేయించుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా వేయించుకొని పెట్టుకొని గ్రైండర్ చేసుకోవడమే, తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండింగ్ చేసుకొని పచ్చడి చేసుకోవడమే. పచ్చడి అనేది కూడా ఎవరు కొంతమంది పల్చగా తింటారు, కొంతమందికి గట్టిగా అంటే కొంచెం గడ్డ జారుడుగా ఉంటే తింటారు. ఎవరి ఇష్టానుసారం వాళ్ళు పచ్చడి అనేది మనం గ్రైండింగ్ చేసుకోవచ్చు. రోట్లో అయినా పచ్చడి చేసుకోవచ్చు, లేకపోతే గ్రైండర్ అయితే గ్రైండర్, ఎవరి ఇష్టానుసారం వాళ్ళు చేసుకోవచ్చు. ఇలా పల్లీలు పుట్నాలు అనేవి ఇలా బ్రౌన్ వరకు వచ్చే వరకు మిర్చి అనేది మెత్తబడి ఆయిల్ అనేది దానికి పట్టేంత వరకు వేయించాలండి. అప్పుడే చట్నీ అనేది కమ్మగా ఉంటుంది, తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. మనం పోపు పెట్టినా పెట్టకపోయినా కూడా సూపర్గా ఉంటుంది. పచ్చడి అనేది ఇలా ఉంటుంది, ఇట్లా వస్తుందండి. గ్రైండ్ చేసిన తర్వాత మెత్తగా మంచిగా వస్తుంది, బరకగా ఉండదు, తినడానికి కూడా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా దోశలు అనేవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశ పొడి కూడా నేను చూపిస్తానండి తర్వాత. ధన్యవాదాలు.